రామ అనే రెండు అక్షరాలని అద్భుతంగా క్రోడీకరణ చేశారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ రెండు అక్షరాలు? రా అనేది నారాయణ మంత్రంలో జీవాక్షరం, మా అనేది పంచాక్షరి మంత్రంలో ప్రాణంతో కూడుకున్నటువంటిది. నారాయణ శబ్దంలో రా తీసేస్తే నాయనాయ అంటే గతి లేదు అని అర్థం. రా పడితేనే నరానాం ఇమాని ఫలాని నారాని తేషాం అయనం యస్మాత్ స నారాయణ. నమశివాయలో మకారం తీసేస్తే న శివాయ అంటే అమంగళమగుగాక. శివం అంటే మంగళం, నా అంటే అమంగళం. మకారం తీసేస్తే అమంగళమైపోతుంది. అక్కడ రా తీసేస్తే గతి లేకుండా పోతుంది. అంటే అక్కడ మతి లేదు, ఇక్కడ అమంగళం. ఇంకా మనిషికి ఇంకా అంతకంటే దరిద్రం ఏముంది? అందుకని మనిషికి దరిద్రాన్ని తొలగించడానికి నారాయణుడి యొక్క బీజాన్ని, పంచాక్షరి నారాయణ మంత్రంలో అష్టాక్షరి మంత్రంలో ఉండే బీజాన్ని, పంచాక్షరి మంత్రంలో ఉండే ప్రాణాన్ని రెండింటినీ కలిపి రామ అనే తారక మంత్రాన్ని మానవ జాతికి ఉపదేశించింది.